ఇందుకూరుపేట మండలంలో దిగ్విజయంగా వంద రోజులు పూర్తి చేసుకున్న టీడీపీ నేతలు దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ నాగేంద్రబాబు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛన్లు ఇవ్వడం జరిగిందని, అదేవిధంగా పేదవారికి పట్టడన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందన్నారు. ఆ ఘనత చంద్రబాబు నాయుడుదే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాధాల రమేష్ నాయుడు, షఫీ, ఈదూరు మధు, వెంకటేశ్వరరెడ్డి, మధుసూదన్ రెడ్డి, ఎంపీటీసీ భాస్కర్ నాయుడు, కందల ప్రసాద్, బొచ్చు శ్రీహరి పాల్గొన్నారు.
ప్రభుత్వం అనే కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఇప్పటివరకు ఇచ్చిన హామీలన్నీ కూడా దాదాపు కూడా తొందరలో చేస్తారు. నాలుగు వేలు వస్తుందమ్మా పింఛన్. ఇప్పుడు కొత్త పెన్షన్లు మనకు అక్టోబర్ రెండు నుంచి మనకి ఇస్తారు నమోదు చేసుకునే దాంట్లో దాంట్లో మనం యాడ్ చేసుకున్న తర్వాత వస్తుంది. అక్కడి నుంచి ఇంకా రెగ్యులర్గా వస్తుంది. అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమాన్ని ఇరవై తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా మన ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యమైన హామీలన్నింటినీ కూడా ఈ వంద రోజుల్లోనే పూర్తి చేసి ప్రజలందరి దగ్గర మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకునేది కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. పెన్షన్లని నాలుగు వేల రూపాయలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ముందుగా ఇచ్చిన హామీ ప్రకారం మూడు నెలల పెన్షన్లు కూడా కలిపి జూలైలోనే మొత్తం ఏడు వేల రూపాయలని వెయ్యి రూపాయలు పెంచిన వెయ్యి రూపాయలతో కలిపి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలని జూలై నెలలోనే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటవ తేదీ హాలిడే వచ్చిందని చెప్పి ముప్పై ఒకటో తేదీ పెన్షన్లు ఇచ్చిన ఘనత కూడా మన ప్రభుత్వానికే చెల్లింది. అదేవిధంగా పేదవాళ్లకి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని మరలా పునరుద్ధరింపజేసి మొత్తం అవన్నీ కూడా ఇప్పుడు నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు మన నెల్లూరు జిల్లాలో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మెగా డిఎస్సిని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా రద్దు చేయడం జరిగింది. ఈ వంద రోజుల్లోనే ఇన్ని ముఖ్యమైన కార్యక్రమాలన్నింటినీ కూడా చేసి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంతో మనం ముందుకు రావడం జరిగింది.